నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ఎవరైనా సరే కారు అద్దెకు తీసుకునేదానికి కొత్త రూల్స్ అమల్లోకి వచ్చాయి. వివరాలేకి వెళితే కువైట్లోని రెంట్ ఏ కార్ కంపెనీలు ఏవైతే ఉన్నాయో వాహనాలను అద్దెకు తీసుకునేటప్పుడు ప్రామిసరీ నోటు, చెక్కులతో సహా ఒప్పందంలో పొందుపరచబడని ఎటువంటి ఆర్థిక పత్రాలను కస్టమర్ నుంచి తీసుకోరాదని చెప్పేసి వాణిజ్య మంత్రిత్వ శాఖ స్పష్టం చేసింది. మంత్రిత్వ శాఖ విడుదల చేసిన రివైజ్డ్ కారు రెంటల్ అగ్రిమెంట్ చట్టంలో నిబంధనలో ఇది సూచించబడింది. ఇవి కొత్త నిబంధనలోని ప్రధాన నిబంధనలను చెప్పేసి సాంకేతికంగా వాహనాన్ని అన్ని భద్రతా ప్రమాణాలను అనుసరించి కస్టమర్కు అప్పగించాలి. వాహనంలో అత్యవసర వినియోగానికి అవసరమైన పరికరాలు మరియు అలాగే విడి టైరు అమర్చాలి. వాహనాన్ని వినియోగదారుడికి అప్పగించే ముందు వాహనంలోని ఆ యొక్క వాహనం యొక్క శరీర భాగాల పరిస్థితిని వీడియో లేదా ఫోటో ద్వారా చిత్రీకరించాలి. వాహనానికి గతంలో జరిగిన నష్టాన్ని అద్దె ఒప్పందంలో కూడా పేర్కొనాలి. అద్దెదారులు అదే స్థితిలో వాహనాన్ని తిరిగి ఇవ్వడానికి బాధ్యత వహిస్తారు. వాహనానికి జాయింట్ ఇన్సూరెన్స్ ఉండాలని చెప్పి అద్దె తీసుకున్న సమయం నుంచి మరుసటి రోజు అదే సమయానికి అద్దె ఒక రోజుగా లెక్కించబడుతుందని చెప్పేసి ఒప్పందంలో పేర్కొన్న ప్రకారం గంటలు లేదా రోజులు ఆధారంగా వసూలు చేయవచ్చు. ప్రమాదం కారణంగా వాహనం పాడైపోయినట్లయితే కస్టమరు తప్పనిసరిగా మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ నుంచి మరమ్మతుల కోసం అనుమతి పొందాలి. ఉల్లంఘనల కారణంగా వాహనం జప్తు చేయబడితే వాహనం తిరిగి ఇచ్చే వరకు కస్టమరు అద్దె చెల్లించాల్సి ఉంటుంది. అద్దె ఒప్పందం కాపీని తప్పనిసరిగా కస్టమర్కు ఇవ్వాలని చెప్పేసి ఆ యొక్క రెంటల్ కార్ కంపెనీలకైతే వాణిజ్య పరిశ్రమల శాఖ తెలిపింది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.